అందరికీ నమస్కారం. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండి బాగా ఉంటారని ఆశిస్తున్నాను. నేను doctor Jogendra Kumar Bastia, neuro specialist, S K S neuro hospital, Hyderabad. ప్రియమైన మిత్రులారా, నా న్యూరాలజీ ప్రాక్టీస్లో నాకు తరచుగా ఒక క్లిష్టమైన ప్రశ్న ఎదురవుతుంది. డాక్టర్, నాకు తీవ్రమైన తలనొప్పి వస్తుంది. ఈ నొప్పి నివారక మందులు వాడి వాడి చాలా విసిగిపోయినాను. ఇక చాలు, నాకు మందులు లేకుండా ఏది అయినా ప్రత్యామ్నాయ పరిష్కారం కావాలి. కొన్ని సంవత్సరాల క్రితం నాకు ఎక్కువ ఎంపికలు లేవు. కానీ ఆధునిక సంకీర్ణ సాంకేతిక ప్రౌద్యోగికతకు ధన్యవాదాలు. ఇప్పుడు నేను వారికి ఉత్తమ ప్రత్యామ్నాయ పరిష్కారాలు ఇవ్వగలుగుతున్నాను. తలనొప్పి అనేది ప్రపంచవ్యాప్తంగా అత్యంత సాధారణ ఆరోగ్యం సమస్యలో ఒకటి. ప్రతి సంవత్సరం సుమారు ఫిఫ్టీ పర్సెంట్ పేదవారిని ప్రభావితం చేస్తుంది. ఇది సులభమైన నొప్పి కావచ్చు లేదా తీవ్రమైన ముడతలు పెట్టిన నొప్పి కావచ్చు, కానీ ఇది మన దైనందిన జీవన విధానాన్ని, ఉత్పాదకతని ప్రభావితం చేయగలడు. పని చేస్తున్నప్పుడు, కుటుంబంతో గడిచే సమయంలో లేదా విశ్రాంతి సమయంలో కూడా తలనొప్పి రావచ్చు. తలనొప్పి కారణాలు సాధారణ ఒత్తిడి మరియు నీరసం నుండి కాంప్లెక్స్ తలనొప్పి వ్యాధుల వరకు ఉంటాయి. తలనొప్పిని అర్థం చేసుకోవడం ఇది సమర్థంగా నివారించడం కోసం మొదటి స్టెప్. మీకు తలనొప్పి ఉందా? సాధారణంగా మన పెయిన్ కిల్లర్ తీసుకోవడం అలవాటుగా ఉంటుంది, ఎందుకంటే అవి వెంటనే ఉపశమనం ఇస్తాయి. కానీ పెయిన్ కిల్లర్స్ తక్షణ పరిష్కారంలాగా కనిపించి పని అప్పటికీ వాటికి అనేక దుష్ప్రభావాలు ఉంటాయి. కిడ్నీ డ్యామేజ్ చేసి చేసి ఇది కిడ్నీ ఫెయిల్యూర్ చేస్తున్నాయి. లివర్ డ్యామేజ్ చేసి ఇది కాలేయం వైఫల్యం చేస్తున్నాయి. గుండె రోగులు హార్ట్ అటాక్, గుండె దడ అని హార్ట్ ప్రాబ్లమ్స్ చేస్తున్నాయి. గ్యాస్ ట్రబుల్ అని స్టొమక్ అల్సర్స్ చేస్తున్నాయి. మరియు ఎక్కువ వాడకంతో మానసికంగా ఆధారపడుటకు దారితీస్తాయి. మరి మందులు లేక ఉపశమనం పొందగలిగే మార్గం ఉంటే ఎలా ఉంటుంది? మందులు లేక తలనొప్పి నివారణ పద్ధతులు అన్వేషిద్దాం. రామారామి మార్పులు మరియు ఆధునిక గ్యాజెట్ వాడుకొని మీరు తలనొప్పిని పెయిన్ కిల్లర్ ఆపి ఉపశమనం వాడవచ్చు. తలనొప్పి ఉపశమనం కోసం ఆధునిక వైద్యాలు, పరికరాలు. తలనొప్పి ఉపశమనం కోసం ఆధునిక వైద్యం పరికరాలు ఆరోగ్య సేవలను విప్లవాత్మకంగా మారుస్తున్నాయి. మైగ్రేన్, టెన్షన్ తలనొప్పి మరియు క్లస్టర్ తలనొప్పికి ఈ పరికరాలు మందులు లేక తేలికపాటి మరియు ఖచ్చితమైన ఉపశమనం అందిస్తున్నాయి. ఆధునిక తలనొప్పి తగ్గడం వల్ల పరికరాలు.
ఒకటి నంబర్లో వస్తుంది single T M S, single transcranial magnetic stimulation device అనేది మైగ్రేన్లకు ఆకస్మిక మరియు నివారణ చికిత్సలకి అనుమతించబడిన నాన్ ఇన్వాసివ్ పరికరం. ఇది మ్యాగ్నెటిక్ పల్సెస్ని తలపైన పంపిస్తుంది, మైగ్రేన్ ప్రారంభకి సంబంధించిన మెడ క్రియాకలాపాలు నియంత్రిస్తుంది. పరిశోధనల ప్రకారం సింగిల్ టీఎంఎస్ తలనొప్పి రోజులు తగ్గించగలడు మరియు మైగ్రేన్ లక్షణాలు తక్కువ దుష్ప్రభావాలతో ఉపశమనం కలిగించగలడు. రెండు నంబర్లో వస్తుంది R T M S device, repetitive transcranial magnetic stimulation పరికరాలు. ఇది తలనొప్పికు సంబంధించిన మస్తిష్కం ప్రాంతాలని మ్యాగ్నెటిక్ పల్సెస్ ద్వారా ప్రభావితం చేసి తలనొప్పి తీవ్రతని తగ్గించుతుంది. పరిశోధనలు చూపిస్తున్నాయి R T M S headache device headache frequency మరియు ఇంటెన్సిటీని తగ్గించడంలో ఉపయోగిస్తుంది. మెడిసిన్కి రెస్పాన్స్ చేయని పేషెంట్కి ప్రొమిజింగ్ ఆల్టర్నేటివ్గా అందిస్తుంది. మూడు నంబర్లో వస్తుంది సెఫాలీ హెడ్ బ్యాండ్. ఒక drug authority approved non invasive tool. ఇది మైగ్రేన్ని ప్రివెంట్ చేయడం మరియు ట్రీట్ చేయడం కోసం ఉపయోగిస్తారు. ఇది ఎక్స్టర్నల్ ట్రైజెమినల్ నరావు వాడటం ద్వారా పెయిన్ పాత్వేని మోడ్యులేట్ చేయడం కోసం జెంటల్ ఎలక్ట్రికల్ పల్సెస్ ఫోర్ హెడ్కి పంపిస్తుంది. పరిశోధనలు చూపిస్తున్నాయి ఇది మైగ్రేన్ ఫ్రీక్వెన్సీ మరియు సివియరిటీని తగ్గించడంలో సహాయపడుతుంది. రెగ్యులర్ యూస్తో ఇది మినిమల్ సైడ్ ఎఫెక్ట్తో easy to use drug free ఆల్టర్నేటివ్గా migraine మేనేజ్మెంట్కి ఉపయోగపడుతుంది. నాలుగు నెంబర్లో వస్తుంది రెలివియన్ ఎంజీ. రెలివియన్ ఎంజీ ఒక non invasive F D A approved device. ఇది మైగ్రేన్ ట్రీట్మెంట్ కోసం డిజైన్ చేశారు. ఇది కంబైన్డ్ ఆసిపిటల్ మరియు ట్రైజెమినల్ నరాలు స్టిమ్యులేషన్ వాడించి ప్రిసైజ్ ఎలక్ట్రికల్ పల్సెస్ని పెయిన్ పాత్వేని టార్గెట్ చేయడం కోసం వాడుతుంది. క్లినికల్ స్టడీస్లో ఇది మైగ్రేన్ సివియరిటీ మరియు ఫ్రీక్వెన్సీని ఎఫెక్టివ్గా తగ్గించడంలో సహాయపడుతుంది. కన్సిస్టెంట్ యూజ్తో ఈ డివైస్ చాలా యూజ్ యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది, అడ్జస్టబుల్ ఉంటుంది, డ్రగ్ ఫ్రీ అప్రోచ్లో మైగ్రేన్ మేనేజ్మెంట్కి అందిస్తుంది. ఐదు నంబర్లో వస్తుంది నెరిబియో ఆర్మ్ బ్యాండ్. నెరిబియో ఆర్మ్ బ్యాండ్ ఒక హ్యాండ్ వాచ్ అలాగా ఎఫ్డిఏ క్లియర్డ్ వీరబుల్ డివైస్ ఉంది. ఇది అక్యూట్ మైగ్రేన్ ట్రీట్మెంట్ కోసం వాడుతుంది. ఇది రిమోట్ ఎలక్ట్రికల్ న్యూరోమోడ్యులేషన్ వాడించి అపర్ ఆర్మ్లో నర్వ్స్ని స్టిమ్యులేట్ చేసి బ్రెయిన్కి పెయిన్ సిగ్నల్ని డిస్టర్బ్ చేస్తుంది. స్పా స్మార్ట్ ఫోన్ యాప్ ద్వారా కంట్రోల్ చేయబడుతుంది. ఇది drug free, personalized, minimal side ఎఫెక్ట్తో అందిస్తుంది. క్లినికల్ స్టడీస్లో ఇది మైగ్రేన్ పెయిన్ ఇంటెన్సిటీని తగ్గించడం మరియు ఓవరాల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేయడంతో సహాయపడుతుంది. ఆరు నంబర్లో వస్తుంది gamma core device. Gamma core device ఇది పోర్టబుల్ పరికరం.
F D A approved device non non invasive థెరపీగా migraine మరియు క్లస్టర్ హెడేక్ ట్రీట్మెంట్ కోసం వాడుతుంది. ఇది జెంటల్ ఎలక్ట్రికల్ స్టిమ్యులేషన్ని నెక్లో వాగస్ నరాలకి పంపిస్తుంది. పెయిన్ సిగ్నల్ని మోడ్యులేట్ చేసి హెడేక్ సివియరిటీని తగ్గించుతుంది. ఈ portable device easy to use ఉంటుంది. డ్రగ్ ఫ్రీ ఆప్షన్, అలాగా మినిమం సైడ్ ఎఫెక్ట్తో హెడేక్ మేనేజ్మెంట్ కోసం అందిస్తుంది. క్లినికల్ స్టడీస్లో ఇది హెడేక్ ఫ్రీక్వెన్సీని తగ్గించడం మరియు పేషెంట్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేయడంతో ఎఫెక్టివ్ ఉంటుంది. కోల్డ్ లేజర్ థెరపీ, ఇది రక్త ప్రసారణంని మెరుగు పరచడంతో తలనొప్పిని తగ్గించుతుంది. కేవలం అడ్వాన్స్ గ్యాజెట్స్ మరియు మెడిసిన్స్ హెడేక్ని మేనేజ్ చేయడం కోసం చాలా వర్తం లేదు. ఎందుకంటే అవి సిమ్టమ్స్ని మాత్రమే అడ్రస్ చేస్తాయి, కానీ మూల కారణాలని తీర్చలేవు. హెడేక్ని మేనేజ్ చేయడంలో జీవనశైలి మార్పులు చాలా ముఖ్యం. ఎందుకంటే స్ట్రెస్, తక్కువ నిద్ర మరియు డిహైడ్రేషన్ వంటివి హెడేక్ ఫ్రీక్వెన్సీ మరియు సెన్సిటివిటీ అండ్ సివియరిటీని ప్రభావితం చేస్తాయి. రెగ్యులర్ వ్యాయామం, సంతులిత ఆహారం మరియు తక్కటి నీరు తాగడం వంటి ఆరోగ్య కూర్చిన అలవాట్లు మందుల మీద ఆధారపడటం తగ్గించి జీవితాన్ని పెంచుతాయి. జీవనశైలి మార్పులు, లైఫ్ స్టైల్ చేంజెస్. హెడేక్ కోసం, హెడేక్ తగ్గడం కోసం ఏమేం లైఫ్ స్టైల్ చేంజెస్ ఫాలో చేయాలి? నీరు తాగండి. రోజు ఒక ఆరేడు గ్లాస్ నీరు తాగాలి. తగ్గట్టుగా నీరు తాగడం డిహైడ్రేషన్ని నివారిస్తుంది. ఇది మైగ్రేన్తో పాటు హెడేక్కి సామాన్య కారణం. హైడ్రేటెడ్గా ఉండడం బ్లడ్ ఫ్లో మరియు ఆక్సిజన్ బ్రెయిన్కి అందుబాటు చేయడంతో హెడేక్ సివియరిటీని తగ్గించుతుంది. స్టడీస్ చూపిస్తున్నాయి, డిహైడ్రేషన్ రిలేటెడ్ హెడేక్స్ ఉన్న వారిలో నీరు ఇంటేక్ పెంచడం హెడేక్ లక్షణాలని తగ్గించడంతో సహాయపడుతుంది. బాలన్స్ డైట్ రెగ్యులర్గా టైంకి తినాలి. కొన్ని ఆహారంలో వంటి chocolate, excessive tea, coffee, chocolate, ice creams, cold drinks, cola, soda, alcohol, fast food, packaged food, stored food, aged cheese అన్ని సెన్సిటివ్ వ్యక్తులలో హెడేక్ లేదా మైగ్రేన్ని ట్రిగర్ చేయగల. పడిలం లేదా irregular eating patterns blood sugar తగ్గడంతో హెడేక్కి కారణం అవ్వచ్చు. పోషకాలుతో సమృద్ధిగా ఉండే బాలన్స్ డైట్ని తినాలి మరియు మీల్స్ టైమింగ్ని కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయడం హెడేక్ని నివారిస్తుంది. పరిపూర్ణ నిద్ర పొందండి. తక్కువగా స్లీప్ క్వాలిటీ లేదా నిద్ర లేకపోవడం మైగ్రేన్ మరియు టెన్షన్ హెడేక్తో పాటు హెడేక్ని ట్రిగర్ చేయగలవు. తక్కువగా నిద్ర బ్రెయిన్ యాక్టివిటీ మరియు హార్మోనల్ బ్యాలెన్స్ని రెగ్యులేట్ చేయడంతో హెడేక్ ఫ్రీక్వెన్సీ, సివియరిటీని తగ్గించుతుంది. కన్సిస్టెంట్ స్లీప్ షెడ్యూల్ మెయింటైన్ చేయడం బ్రెయిన్ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేయడంతో పాటు హెడేక్ని నివారిస్తుంది. స్ట్రెస్ తగ్గించింది. మెడిటేషన్ స్ట్రెస్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది మైగ్రేన్, టెన్షన్ హెడేక్కి ని పెంచడం మరియు ఇన్ఫ్లమేషన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది ఓవరాల్ మెంటల్ వెల్బీయింగ్ని వెల్బీయింగ్ని ఇంప్రూవ్ చేయడంతో హెడేక్ లక్షణాన్ని మేనేజ్ చేయడం మరియు జీవితం నీవు తగ్గించడంలో సహాయపడుతుంది. స్క్రీన్ టైం తక్కువ చేయాలి. ఎక్కువగా స్క్రీన్ టైం మైగ్రేన్ని ట్రిగర్ చేయడం లేదా తీవ్రం చేయడం జరుగుతుంది. ఎందుకంటే బ్రైట్ లైట్, స్క్రీన్ గ్లేయర్ మరియు పూర్ పోస్చర్ వల్ల ప్రభావం ఉంటుంది. స్క్రీన్ టైం తగ్గించడం, రెగ్యులర్ బ్రేక్స్ బ్రేక్స్ తీసుకోవడం మరియు బ్లూ లైట్ ఫిల్టర్ వాడడం మైగ్రేన్ సిమ్టమ్ని సమర్థంగా మేనేజ్ చేయడంలో సహాయపడుతుంది. కొద్ది శారీరక పరిష్కారాలు కొద్ది శారీరక పరిష్కారాలు హెడేక్ తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. ఫస్ట్ ఇది తల మేడ మసాజ్. ఇది మసల్ రిలాక్స్ చేస్తుంది. మసాజ్ థెరపీ హెడ్, నెక్, షోల్డర్లో టెన్షన్ని రిలీజ్ చేయడంతో టెన్షన్ హెడేక్ని తగ్గించింది. ఇది అఫెక్టెడ్ ఏరియాకి బ్లడ్ ఫ్లోని పెంచడంతో హెడేక్ పెయిన్ని తగ్గడం మరియు హీలింగ్ని ప్రమోట్ చేయడంలో సహాయపడుతుంది. ఇది స్ట్రెస్ రిడ్యూస్ చేస్తుంది, ట్రిగర్ పాయింట్కి రిలీఫ్ చేస్తుంది. Second, sitting posture during your office work. Sitting సరిగా కూర్చోబటం, అప్రైట్ పోస్చర్ మెయింటైన్ చేయండి. మీ వెన్నుక స్ట్రైట్గా ఉండగా, షోల్డర్ రిలాక్స్గా మరియు నెక్ స్పైన్తో అలైన్గా ఉండగా పెట్టుకోండి. టెన్షన్ హెడేక్ని తగ్గించుతుంది. షోల్డర్ స్లౌచింగ్ అవాయిడ్ చేయండి. నెక్ మరియు షోల్డర్ మసల్ని స్ట్రెయిన్ చేయడంతో హెడేక్ని ట్రిగర్ చేయగలడు. సపోర్ట్ సిట్టింగ్ చేయాలి. ప్రాపర్ బ్యాక్ సపోర్ట్ ఉన్న చైర్ వాడండి మరియు కూర్చొని ఉన్నప్పుడు మీ పాదాలు గ్రౌండ్ మీద ఫ్లాట్గా ఉండగా పెట్టుకోండి. స్క్రీన్ హైట్ మానిటర్ చేయండి. మీ కంప్యూటర్ లేదా ఫోన్ స్క్రీన్ I లెవెల్లో ఉండగా ఎన్ష్యూర్ చేయండి. నెక్ స్ట్రెయిన్ మరియు హెడేక్ని నివారించడం కోసం హెల్ప్ అవుతుంది. కొద్ది హల్కా వ్యాయామాలు, యోగా మరియు స్ట్రెచింగ్ చేయండి. కొద్ది ప్రాకృతిక చికిత్సలు, natural therapies, herbal remedies, ginger మరియు పిప్పర్మెంట్ టీ వంటి ఆహారంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీతో హెడేక్ లక్షణాలను తగ్గించగలవు. అరోమాథెరపీ, లెవెండర్ లేదా eucalyptus essential oils relaxation promote చేయడం హెడేక్ పెయిన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఆకుప్రెషర్, స్పెసిఫిక్ ప్రెషర్ పాయింట్స్ని స్టిమ్యులేట్ చేయడం టెన్షన్ హెడేక్ మరియు మైగ్రేన్ని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. హాట్ లేదా కోల్డ్ కంప్రెస్, కోల్డ్ ప్యాక్ని ఫోర్ హెడ్ లేదా నెక్ మీద అప్లై చేయడం పెయిన్ని నామ్ చేయడం, ఇన్ఫ్లమేషన్ని తగ్గించడం మరియు మైగ్రేన్ లక్షణాలని తగ్గించడంలో సహాయపడుతుంది. హాట్ ప్యాక్స్, వార్మ్ ప్యాక్ని నెక్ లేదా బ్యాక్ ఆఫ్ the head మీద వాడడం టెన్షన్ మసల్ని రిలాక్స్ చేయడంతో టెన్షన్ హెడేక్ని తగ్గించింది. హాట్ మరియు కోల్డ్ ప్యాక్ మధ్య ఆల్టర్నేట్ చేయడం బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేయడంతో హెడేక్ టైప్కి రిలీఫ్ అందిస్తుంది. తలనొప్పి మీ జీవితంని నిమగిడ చేయకండి. చిన్న మార్పులతో మీరు మందులు లేక ఉపశమనం పొందవచ్చు. ఇప్పుడే నీ మార్పులు ప్రారంభించండి, తలనొప్పి లేక జీవించండి. I hope మీ అందరికీ ఈ వీడియో నుంచి ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడం జరిగిందని నమ్ముతున్నాను. మీ ఓపికతో వినుకందుకు ధన్యవాదాలు. ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు ఎక్కువగా మందికి అందించేయండి. ధన్యవాదాలు.